ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
ఇంకొకటి సార్, పదమూడో నెంబరు. చాలా దేశాల్లో పదమూడో నెంబర్ అన్లక్కీ అని ఫీల్ అవుతారు.
హ్మ్.
వాళ్ళు అసలు నంబర్ను వాడరు.
హ్మ్.
సో ఫెంగ్ షుయ్లో కూడా అంతేనా?
అసలు వచ్చిందే ఫెంగ్ షుయ్లో అదండి.
అవునా?
ఆ!
ఓకే. ఆ!
మన దగ్గర కన్నా ఫెంగ్ షుయ్లోనే ఈ పదమూడో సంఖ్య అంటే వాళ్ళు భయపడతారు.
అవును.
ఎందుకు ఆ విధంగా భయపడతారంటే, ఒకటి అనేది సూర్యుడు, మూడు అనేది గురువు.
అవును. ఓకే.
సంఖ్యాశాస్త్రంలో సూర్యుడు గురువు ఇద్దరు కలిస్తే శత్రుత్వం ఎందుకు అవుతుందండి?
రైట్. అవును.
మంచే జరగాలి కదా.
అంతేగా.
కానీ అయినా కూడా ఇది ఎందుకు ఇంత డేంజర్ పరిస్థితికి తెచ్చిందనడానికి అక్కడ ఒక రీజన్ ఉంది.
ఓకే.
రీజన్ ఏంటంటే, ఒకటి సూర్యుడు, మూడు గురువు.
హ్మ్. ఓకే.
సూర్యుడితో స్టార్ట్ అయ్యి గురువుతో ఎండ్ అవుతూ అవి రెండు కలిసి రాహు అవుతుంది.
హ్మ్. ఓకే.
వన్ అండ్ త్రీ రెండు కలిపితే సంఖ్య మనకి నాలుగు అవుతుంది అన్నమాట.
హ్మ్.
ఇటు సూర్యుడి నుండి వచ్చిన మనకు రాహు మంచిది కాదు. గ్రహణం పట్టిన తర్వాత మనం దోష నివారణ అవన్నీ చేస్తాం.
అవును.
అలాగే గురువు నుండి వచ్చినటువంటి రాహు కూడా గురు చండాల యోగా యోగానికి సంబంధించినటువంటి శకునాలను ఇస్తుందని మనకు ప్రమాణం ఉందన్నమాట.
ఓకే.
గురు చండాల యోగం ఉంది, అది మన జ్యోతిష శాస్త్రంలో ఉంది.
అదే. అవునులెండి. అవును. ఉంది. ఉంది. అవును.
కాబట్టి గు మూడుతో కలుపుకొని వచ్చిన మూడు నా ఒకటితోటి కలుపుకొని వచ్చినటువంటి రాహు ఎగ్జాల్టేషన్ తోటి ఇచ్చినటువంటి నష్ట నష్టాలన్నీ కూడా ఆ విధంగా తేలాయి వాళ్ళకు.
ఓకే.
పదమూడో నంబర్ బిల్డింగ్లో జరగరాని అనర్థాలన్నీ కూడా జరిగాయని వాళ్ళు నోట్ చేసి పెట్టుకున్నారు.
ఓకే.
పదమూడో నంబర్తో ఉన్నటువంటి సీట్లో బస్ ఏదైతే బస్సులో ఏదైతే సీట్ ఉంటుందో ఆ సీట్లో కూర్చున్న వాడికి హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు అన్నది ఒకటి రికార్డింగ్లో ఉంది వాళ్ళ.
ఓహో!
పదమూడో నంబర్ తోటి పదమూడో నంబర్లో ఉన్నటువంటి వ్యక్తి స్పోర్ట్స్లో ఓడిపోయాడు అన్న ప్రమాణం వాళ్ళకు ఉంది.
ఆ!
ఇట్లా ఇవన్నీ కూడా వీళ్ళు కలెక్ట్ చేశారనమాట.
హ్మ్.
కలెక్ట్ చేసి ఎవరైతే ఈ ప్రమాణాన్ని నమ్మరో వాళ్ళకి కూడా ఆ పదమూడో నంబర్ ఇచ్చి చూశారు.
ఆ!
వాళ్ళు వాళ్ళు కూడా నష్టపోయి కు కుర్రో ముర్రో అని భయపడి ఈ పదమూడో నంబర్ అనేది చాలా మాకు ఇబ్బంది పెట్టిందండి, మీరు అన్నట్టుగానే ఈ పదమూడో నంబర్లో ఏదో హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ ఎనర్జీ అనేది ఉంది కాబట్టి మాకు వద్దు, మేము దీన్ని ఒప్పుకుంటామని పదమూడో నంబర్ అనే విషయాన్నే వాళ్ళు అక్కడ తీసేశారు.
ఓయ్! బా!
పదమూడో నంబర్ అనే బిల్డింగ్ని వాళ్ళు ఆ నంబర్ పెట్టరు, పదమూడుని మళ్ళీ ఎక్స్ట్రా ఒక నంబర్ కలుపుకొని పెట్టుకుంటారు అనేది వాళ్ళ ప్రమాణం అన్నమాట.
ఆ! ఓకే. రైట్. ఇంట్లో అట్లాగే తాబేళ్ళని, ఆహ్, మూడు కాళ్ళ కప్పలని, అక్వేరియంలో ఫిష్ పెంచడం, ఇవి కూడా చైనా వాస్తు కిందకే వస్తాయి కదా సార్?
ఫెంగ్ షుయ్ అండి, ఫెంగ్ షుయ్ ఫెంగ్ షుయ్ అంత
ఫెంగ్ షుయే కదా! ఆ! ఇవేంటి సార్ వీటి వల్ల కూడా వస్తుందా?
చైనా బజార్ ఎంత ఫేమస్గా అయిందండి.
రైట్. రైట్.
పేరు చైనా, రెండోది బజార్.
అవును.
అంటే అవి చూడడానికి బయట మనకేమంటారు మెరుగు లోపల అన్నట్టుగా అదే ఆ విధంగా ఉండేది అసలు.
పురుగులు. అవును.
ఇప్పుడు ఏంటంటే ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత పోయాయి చైనా బజార్లని.
అవును. అదర్‌వైజ్ అమ్మో! చాలా ఉండేవసలు.
అవి ఎక్కడ చూసినా మనకు చైనా బజార్ కనిపించేది.
అవును. అవును.
ఆ చైనా బజార్లో చైన్ ఎట్లా ఉంటుందంటే గోల్డ్ లాగా ఉంటుంది, దగ్గరికి వెళ్ళి తెంపగానే పుట్టుకుని తెగిపోద్ది, అలా ఉండేదన్నమాట.
అవును. అవును.
అయితే ఈ ఈ చైనా బజార్ అనే సిస్టంలో నుండే ఇవన్నీ మనకు ఈ గ్యాడ్జెట్స్గా దొరికేవన్నమాట.
ఆ!
అంటే మీకు క్లియర్గా చెప్పాలంటే శ్రీనివాస్ గారు, ఇంట్లో మన కొత్తదనాన్ని పెంచడానికి వీళ్ళు ఇది ఇవన్నీ సేల్ అవ్వడానికి business బిజినెస్ అనే దాన్ని వాళ్ళు ఎక్కువగా పెంచుకోవడానికి ఈ కప్పు ఉందండి, ఈ కప్ప మీరు పెట్టారనుకోండి మీ దోషాలన్నీ పోతాయి అని చెప్తే ఏం చేస్తారు, దోషాలు పోతాయా లేదా తర్వాత విషయం, కానీ మనకైతే ఇది చూడడానికి కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, పక్కింటి వాళ్ళకు కూడా మనం కొద్దిగా గొప్పగా చెప్పుకోవచ్చు అన్న విషయంతో అంటే మూడు కళ్ళ మూడు కాళ్ళ కప్ప అండి వాళ్ళు.
Correct. Business. It's a business. అవును. హ్మ్. ఇంట్రెస్టింగ్‌గా ఉంది. అవును. అవును.
అంటే వాళ్ళు తయా ఆ విధంగా డిజైన్ చేసిందన్న మూడు కాళ్ళ కప్ప అది నోటుతో ఒక రూపాయి బిల్లని కొరికి పట్టుకుంటుంది.
కరెక్ట్. అవును. ఆ!
వాళ్ళు డిజైన్ చేయడం చూసారా, మూడు కాళ్ళ కప్ప అది ఆ కాయిన్ని కొరికి అలా పట్టుకుంది అనేది ఒక విశేషం అన్నమాట.
<chuckles>
అంటే ఇది విచిత్రం కదా, ఈ విచిత్రాన్ని స్వీకరిస్తారు.
అవును. హ్మ్.
మనం ఎంత చిత్రాలు చూపిస్తుంటే వాళ్ళు విచిత్రంగా స్వీకరిస్తారనేది ఇదంతా కూడా ఫెంగ్ షుయ్ అనేది ఆ విధంగా డెవలప్ అయ్యి ఫెంగ్ షుయ్ పేరుతోటే ఏం జరిగిందంటే శ్రీనివాస్ గారు, మీరు అడిగిన దాంట్లో ఇంకా చాలా ఇది ఉందండి, తాత్పర్యాలు దాంట్లో ఉన్నాయి.
మళ్ళా <chuckles> సార్.
అవి ఏంటిదంటే ఇప్పుడు ఒక మార్బుల్ అండి, ఈ మార్బుల్ అనేది పెట్టుకుంటే మనకి ఆ మార్బుల్లో కూడా ఫెంగ్ షుయ్ డిజైన్ ఉంది, ఆ మార్బుల్లో దాని రాతలు ఉన్నాయి అని అనవసరంగా ఒక ఐదు వందల్లో రెడీ అయ్యే బండని లక్ష రూపాయలకు అమ్మేసిన ఇవి ప్రమాణాలు కూడా ఉన్నాయన్నమాట.
అవును. ఉన్నాయి. ఉన్నాయండి.
అంటే ఆ విధంగా ఆ గ్యాడ్జెట్స్ అనేది ఆ పేరుతో ఇలా తప్పుదో తప్పుదోవ పట్టించడం అనేది జరిగింది.
అవును. సార్.
ఇది దాని గురించి. తర్వాత వచ్చేసి ఆ, ఇది మన అక్వేరియం.
హ్మ్.
అక్వేరియం అనేది ఇది ఫెంగ్ షుయ్ నుండి వచ్చిందని అంటారు. ఎందుకంటే అది నాలుగు గ్లాసుల్లో ఫిషెస్ పెట్టి పెడతారు.
అవును. అవునవునండి. అవును. అవును.
ఇది మనకు చాలా పెద్ద ప్రమాదాన్ని కలిగిస్తుందండి.
అవునా?
Aquarium aquarium is the most dangerous.
ఆ! Okay.
ఎలా డేంజరస్ అనేది కూడా ఇప్పుడే చెప్తాను. నేను ఎవరికి భయపెట్ట భయపెట్టానని మీకు తెలుసు కదండి.
అదేలెండి. I know. I know. I know.
అయితే అక్వేరియం అనేది ఇంట్లో పెట్టుకుంటే ఆల్మోస్ట్లీ డేంజరస్. బట్ ఒక్క చోట పెడితే మంచిది.
ఆ!
ఒక్క చోట అది పెడితే పర్వాలేదు, మంచిది.
ఓకే. ఓకే.
అండ్ ఇంకో విషయం కూడా చెప్తా, ఏంటిదంటే ఎక్కువగా ఇది మన ఏం సస్పెన్స్ ఏం అవసరం లేదండి.
హ్మ్.
అక్వేరియం వచ్చేసి మనకు నార్త్లో నార్త్లో పెట్టుకుంటే ఏ ప్రాబ్లం లేదండి.
ఆ! <clears throat> అచ్చా!
అదే అక్వేరియం తీసుకొచ్చి మీరు ఎక్కడ పెట్టినా అవి ఆ చేపల్ని మీరు ఎలా వేసినప్పుడు ఎట్లా యాక్టివ్గా ఉంటాయో, అవి రెండు రోజుల తర్వాత దాని యాక్టివ్నెస్ ఎలా తగ్గిపోతుందో, అవి ఎలా చనిపోతాయో, అలాంటి రోగాలు మన ఇంట్లో ఉండే వాళ్ళ బాడీల్లో కనిపిస్తాయి.
ఆ! దేవుడా!
Is a fact. నేను చూసా చాలామంది, నేను ఎన్నో అక్వేరియంలు తీపిచ్చా ఇంట్లో.
ఓకే. ఓకే.
అయితే ఈ జీవులను ఇప్పుడు ఆ చేపలు కదండి, చేపలు, పిల్లులు, కుక్కలు, పావురాలు, వీటికన్నిటికీ ఒక లోకం ఉంది.
హ్మ్.
మనుషులకు ఒక లోకం ఉంది.
ఓహో!
వీళ్ళకో లోకము, మనకో లోకము.
హ్మ్.
వాళ్ళ లోకంలో మనం బతకలేము, మన లోకంలో అవి బతకలేవు.
అవును. హ్యాపీగా. ఆ!
మన లోకంలో అవి బతకలేవు, మనం అడ్జస్ట్ అవ్వలేవు అవి.
ఓకే.
దాని వాటి ఏడుపు గాథ, వాటి బాధ అర్థం చేసుకునేవి వాళ్ళ వాళ్ళ జాతికి సంబంధించినవే.
కరెక్ట్. కరెక్ట్. అవును. <clears throat>
మన దగ్గర ఉన్నాయంటే ఏదో మనం దాన్ని దానిపైన అది ఉన్నన్ని రోజులు దానిపైన ఆధిపత్యం మాత్రమే.
అవును.
బట్ దా దాని దాని సుఖ సుఖజీవనం కాదు అది.
ఓకే. ఓకే.
సో ఈ అక్వేరియం అనేది కూడా చేపల్ని తీసుకొచ్చి దాంట్లో వేసి దానికి కావాల్సినటువంటి ఆ రెడీమేడ్ దానా ఏదో ఉంటాయి అవి, ఎరువు అనేది వేసి అవి నాలుగు రోజుల తర్వాత సరిగ్గా అయిపోతే అవి చనిపోయి, అవి ఇంట్లో ఇట్లాంటి తతంగం అనేది జరగకూడదు,
అవును. అవును. చిన్న చిన్న అవును. చనిపోయి. అచ్చచ్చచ్చ! ఓకే.
ఇట్లాంటి బ్యాడ్ అనేది జరగకూడదు అనమాట.
ఓకే.
సో అందుకని అక్వేరియం is a ఎక్కడుండాలో అక్కడ ఉండాలి. దానికి ఒక ప్లేస్ ఉంది.
ఓకే.
ఆ ప్లేస్లో అక్వేరియం కనుక ఉంటే నేను మీతో పరిచయం అయినప్పటి నుండి ఇప్పటి ఈ రోజు వరకు కూడా మీరు నాకు నా పైన అందరి పైన వేస్తున్నటువంటి బాణం ఏంటంటే
హ్మ్.
అందరి మంచి కోసం మీరు వేస్తున్నటువంటి బాణం.
యెస్. అవును.
డబ్బు సంపాదించాలండి సార్, సార్ డబ్బు వచ్చే మార్గం చెప్పండి సార్ అని అంటున్నారు.
అంతే కదా సార్. అవును. అంతే.
డబ్బు సంపాదించే మార్గము చెప్తే అదొక మిషన్ ఉంటే దాంట్లో డబ్బులు గలగల గలగల పడితే అలా అడగడానికి మీరు అక్కడ ఛాన్స్ లేదు, చెప్పడానికి నాకు ఛాన్స్ లేదు.
అవును. అవును.
కాకపోతే శ్రమించి కృషించి మార్గంతో వెళ్తే ఖచ్చితంగా సిరి సంపదలు ఇంట్లో పడడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
అందుకే నేను మీ దాకా వచ్చా.
Wow! Super. Super Guruji.